వెల్కమ్ టు టీవీ ఎన్నికలకు ముందు వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదంతో ఎన్నికల బరిలోకి దిగిన జగన్ కు ప్రజలు తగిన బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేశారని ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు షేక్ రియాజ్ అన్నారు ప్రకాశం జిల్లా ఒంగోలులోని రవి ప్రియమాల్లో జనసేన సీనియర్ నాయకులు కంది రవిశంకర్ తో కలిసి వీడా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పది శాతం సీట్లు కూడా రాని వైసీపీకి ప్రతిపక్ష హోదా కావాలని జగన్ అడుక్కోవడం విడ్డూరంగా ఉందన్నారు రెండు వేల ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు గెలిచి ప్రతిపక్ష హోదా సాధించిందన్నారు జగన్ కు ప్రజా సమస్యలు పట్టవని ప్రజల పన్నుల ద్వారా వచ్చే ఎమ్మెల్యే జీతం తీసుకోవడం మాత్రమే తెలుసని ఇద్దేవా చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ కన్నా జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ ఎక్కువగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు పవన్ కళ్యాణ్ ఒక శక్తి అని అతని గురించి విమర్శించేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలని రవి అధినేత జనసేన పార్టీ జిల్లా నాయకులు కంది రవిశంకర్ హితో పలికారు రాష్ట ప్రజల అభివృద్ధి కోసం పార్టీని స్థాపించి పన్నెండు సంవత్సరాలుగా నిర్విరామంగా కృషి చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో శరవేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు కేంద్రం నుంచి అత్యధిక నిధులు రాబట్టడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు అంధకారంలో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థను కొత్త ఊపిరి పోసారన్నారు కూటమి ప్రభుత్వం బలంగా ప్రతిపక్షాలు పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో నిర్వహించే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో జిల్లా ప్రజలు విరివిరిగా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు అసహించుకొని చిత్కరించి ఈరోజు వైనాట్ వన్ సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటే ప్రజలు ఇచ్చినటువంటి సీట్లు పదకొండు ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు కనీసం ప్రతిపక్ష హోదా రావాలంటే అందులో పది శాతం ఉండాలి నూట డెబ్బై ఐదులో ఈరోజు ప్రతిపక్ష హోదా నాకు కావాలని అడుక్కునే స్థాయికి నువ్వు దిగజారు ప్రజలు నీకు ప్రతిపక్ష స్థాయి అంటే అధికారం నుంచి ప్రతిపక్ష స్థాయి హోదా కూడా లేకుండా చేసినా నీకు సిగ్గు రాలేదంటే నిజంగా నేను ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం పార్టీ పెట్టే దమ్ము లేక ఎవరో తెలంగాణ వ్యక్తి శివకుమార్ అనే పెట్టినటువంటి పార్టీని నువ్వు ఈ ఈరోజు నీ పార్టీ లాగా నువ్వు మాట్లాడుతున్నావు జనసేన పార్టీ ఆవిర్భవించి నేటికి పదకొండు వసంతాలు రేపు మార్చి పద్నాలుగుకి పదకొండు వసంతాలు పూర్తయి పన్నెండో వసంతంలో అడుగు పెడుతున్నటువంటి పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఈరోజు పార్టీ రన్ చేస్తున్నటువంటి వ్యక్తి నీలాగా ఒకని మోసం చేసి లాక్కున్నటువంటి పార్టీ కాదు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని హేళం చేస్తున్నావు ఏదైనా గుర్తుపెట్టుకో ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఒక మొదటి అడుగుతోనే అతని జీవితం ప్రారంభమైంది అలాగే జనసేన పార్టీకి కూడా ఒక్క సీటుతోనే మొదలైంది ఈరోజు ఇరవై ఒక్క సీటుతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రైట్తో ఈరోజు ప్రపంచం సృష్టిస్తున్నటువంటి పార్టీ జనసేన పార్టీ ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేస్తుంటే కనీసం ప్రజా సమస్యలు లేవనెత్తడానికి కూడా అసెంబ్లీకి రాకుండా బెంగళూరులో కూర్చున్నటువంటి వ్యక్తివి నువ్వు నీ కన్న తల్లి నవమాసాలు మోసినటువంటి నీ కన్న తల్లి నీ మీద అసహ్యుకుంటుంటే నీకు పుట్టిన చెల్లి అసలు నువ్వు అన్నవే కాదు నీ అంతటి దుర్మార్గుడు ఈ ప్రపంచంలో పుట్టకూడదని చెప్తుంటే నువ్వు ఏం మాట్లాడతావని మేము అడుగుతున్నాం కనీసం నీ రక్త సంబంధికులు కూడా నిన్ను జగన్ మంచివాడని ఒక్కడి చేత నువ్వు చెప్పించగలవా అని మేము అడుగుతున్నాం మేం చెప్తున్నాం ఈరోజు రాబోయే రోజుల్లో నేను కలవాలంటే ఏ తిహార్ జైల్లోనో చంచలగూడ జైల్లోనో కలిసే పరిస్థితి నువ్వు తీసుకొస్తున్నావు ఎందుకంటే నీ అవినీతి చిట్ట ఆ విధంగా ఉంది ఈరోజు జనసేన పార్టీ నుంచి నీకు చెప్తున్నాం నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డ బాబాయి గొడ్డలికి తక్కువ అని మేము చెప్తున్నాం నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే పులివెందల కాన్సెన్సీ కాకుండా నువ్వు రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేయగలిగే దమ్ము నీకుందా అని మేము సవాల్ విసురుతున్నాం మీ అయ్య రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని రెడ్డి గారి ఓట్లు పేరు చెప్పుకొని నువ్వు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకులు లాక్కొని ఒక్కసారి సీఎం అయ్యావే నీకే ఇంత ఇది ఉంటే ఇరవై ఒక్క సీట్లు గెలిచి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు ప్రధాన అధికార పక్షంలో ప్రధాన భూమిక పోస్తున్న పోషిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు ఇండియా గవర్నమెంట్ లోనే దేశ ఈ ఈరోజు అతను పేరు కాదు పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు అతను ఒక తుఫాన్ అని చెప్పి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా చెప్పించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యక్తిని దూషించే స్థాయినిది కాదు జగన్ ఆలోచించుకో పదహారు నెలలు జైల్లో ఉండవు ఎప్పుడు జైలుకెళ్తావో తెలియదు కనీసం నీకు ఓట్లేసినటువంటి ప్రజల తరఫున కూడా నిలబడే అర్హత కూడా నీకు లేదని చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు సభ్యతా సంస్కారంతో మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం కాదు నేను ఇలాగే ఉంటాను నా బుద్ధింతే నేను మనిషి మారను అంటే ఈ రాబోయే రోజుల్లో నీకు పదకొండు సీట్లు కూడా ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా లేదు ఎందుకంటే ఉదాహరణకి నిన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రెండు సీట్లు కూడా కూటమి విజయ్ డాంక మోగించిందంటే ఇంకా నీకు వ్యతిరేకత ఎంతుందో ఈ ఆంధ్ర రాష్ట్రంలో గుర్తు చేసుకో ప్రజలు వన్ సైడ్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్తుంది నువ్వు ఒక మాట అన్నావు గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా అని తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా తెలుగు తెలుగు రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు కాబట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చింది మరి నీకు పదకొండు సీట్లు ఇచ్చారే మరి ఎలా అడుగుతావు నువ్వు పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా నీకు ప్రతిపక్ష హోదా కావాలా లేదు ప్రజా సమస్యలపై మాట్లాడితే అసెంబ్లీకి వస్తావా అని మేము అడుగుతున్నాం నీకు సిగ్గు లజ్జ మాన ఏమాత్రం ఉన్నా నువ్వు అసెంబ్లీకి రాకుండా ప్రజల పన్నులతో కట్టే డబ్బులు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అని మేము అడుగుతున్నాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ కన్నా నీకు సెక్యూరిటీ ఎక్కువ కాబట్టి ఇవన్నీ ఆలోచించుకో నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్చేటప్పుడు నువ్వేంది నీ వ్యక్తిగత చరిత్ర ఏంది ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుండిద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని దాంట్లో మన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు కొన్ని విషయాలు మాట్లాడారు కానీ ఒకటి పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తి అతని భారతదేశం మొత్తం అతని వైపు చూస్తుందండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని విమర్శిస్తే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది గతంలో జరిగినాయి అలాంటి అనేది ఇంకా కంటిన్యూ చేసుకోవడం అనేది ఎప్పుడు తప్పు ఆయన ఎంతో వ్యక్తిత్వం వెళ్ళే వ్యక్తి ఆయన ఒక సింగిల్ యాడ్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు ఇస్తారండి ఎంతోమంది ఎదురు చూసే వ్యక్తి అలాంటి వ్యక్తి మనం వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన వచ్చి చురుగ్గా ఎంతో పాల్గొంటున్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ఏదో చేయాలనే తపన ఆయన ఎప్పటినుంచో అదే కార్యక్రమంలో పన్నెండు సంవత్సరాలుగా ఎంబడబడి కష్టపడి చేస్తున్నారండి అదే టైంలో రియాజ్ గారు పవన్ కళ్యాణ్ గారు మాటే ఆయన అందరూ ఆయన ఓపెన్గా చెప్పిన మాటే మీ అందరం నలుగురు ఉన్నాం మెయిన్గా అలాంటి రియాజ్ గారు ఉన్నారు అని చెప్పి పబ్లిక్లోనే ఆయనతో చెప్పారండి ఆయన మెయిన్ ఏంటంటే వ్యక్తిత్వం కల వ్యక్తి చిన్న వ్యక్తిని అదే గౌరవిస్తారు పెద్ద వ్యక్తిని అదే గౌరవిస్తారు అలాంటి వ్యక్తిని మనం విమర్శించడం అనేది ఎప్పుడు ఎవరికి మంచిది కాదు ఇలాంటి మన ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యమండి ఎందుకంటే రేపు పద్నాలుగో తారీఖు జరిగే బహిరంగ సభ మీరు చూడండి ఇండియా మొత్తం నాట్ ఇండియా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ అందరూ ఒకే వైపు పిఠాపురం వైపు చూస్తారు ఎందుకంటే ఎవరిని రమ్మని చెప్పి సొంతగా పిలవటంలా ఎవరికి వాళ్ళే మా దగ్గరికి ఎంతోమంది వస్తున్నారు మా పాసులు కావాలి సార్ మేము వస్తాం మేము బస్సులు పెట్టుకొని వస్తాం మేము వస్తామని అందరూ ఎవరికి వాళ్ళే వస్తున్నారు ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి ఆయన ఎప్పుడు మంచితనానికి ఆ ఒక నిదర్శనం అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారంటే ఆయన ఉన్న బ్రాండ్ అనేది అది మనకు చెప్పలేం దాని విలువ రేపు పద్నాలుగో తారీఖు ఆయన చేసే విలువ ఆ పిఠాపురంలో మీరు వచ్చేదానికి మీరు అందరూ చూడండి ఎందుకంటే మనిషిని విమర్శించే ముందు ఒకసారి మనం ఆలోచించుకోవాలి అతని క్యారెక్టర్ ఏంది అతని విషయం ఏంది అతని వ్యక్తిత్వం కలవడా కాదా అందుకని చూసుకుంటే మనకు బాగుంటుంది మనం ఎప్పుడూ పెద్దవాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు కానీ ఒక హోదాలో ఉన్నప్పుడు కానీ ఏ రోజుకి ఆ రోజేనండి రోజు పేపరు ఈ రోజుదే రేపు పేపరు రేపుదే అంతేగాని నిన్నటి పేపర్ ఈరోజు మనం ఈ రోజు వ్యక్తిత్వంగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎంతో సేవలు చేస్తా పంచాయతీరాజ్ సమస్యని దాని ఎన్నో సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల్ని మొత్తాన్ని ఈరోజు ఒక వన్ బై వన్గా చేస్తున్నారండి నిన్న బడ్జెట్లో కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు ఎంతో డిస్కస్ చేస్తున్నారు ఎన్డీఏ కూటమితో ఎంతో